Major Srinivas గారు, మీకేమనిపిస్తుంది సార్? ట్రంప్ తాజా నిర్ణయాల ప్రభావం మన దేశంపై ఎలా ఉండబోతోంది? ప్రధానంగా ఇమిగ్రేషన్ విషయంలో అందరూ ఆలోచన చేస్తుంది. ఒకటి, అక్కడ జన్మతః పౌరసత్వం రద్దుకు సంబంధించి తీసుకున్న నిర్ణయం ఒకటైతే, రెండు, ఇమిగ్రేషన్ విషయంలో కానీ వీసాల విషయంలో కానీ చాలా కఠినంగా ఉండబోతున్నాను, అమెరికా ఫస్ట్ అనేది నా నినాదం, ఆ విషయంలో రెండో అభిప్రాయం లేదా అంటున్నారు, అమెరికా గెయిన్ అగైన్ అంటున్నారు. వీటి ఇంపాక్ట్ మన ఇండియన్స్ పై కానీ ఇండియాపై కానీ ఎలా ఉండబోతుంది?
సార్, ఇక్కడ మనం ఒక విషయాన్ని చాలా క్లియర్ గా చూడాలి. అమెరికాలో ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మాత్రమే నేను బయటకు పంపిస్తాను అన్నది అక్కడ వాదన చాలా క్లియర్ గా ఉందండి. ఒకవేళ మీరు H one visa, H one B visa ఏదైతే ఉందో, లేదా ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం మీ టైం లిమిటేషన్ ఏదైతే ఉందో ఆ టైం లిమిటేషన్ ప్రకారం మీరు ఇక్కడ ఉండి ఆ తర్వాత కాలంలో మీరు వెళ్ళిపోతారు అనుకున్నటువంటి వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేదు. అసలు ఏ కంట్రీ అయినా సరే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనేటువంటిది యాక్సెప్ట్ చేయదండి. సపోజ్ ఇప్పుడు మనం ఉన్నాం, మనం కూడా ఇక్కడ చూడండి, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటే ఈవెన్ వీసాలు కూడా లేకుండా వస్తున్నటువంటి బంగ్లాదేశీస్ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ ఇల్లీగల్ గా వస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా అక్కడ వెస్ట్ బెంగాల్ నుంచి, నార్త్ ఈస్ట్ నుంచి మనం తరిమేయాలి అని చెప్తున్నాం. దానివల్ల అనేక రక్షణ పరమైనటువంటి సమస్యలు ఏర్పడతాయండి. సో ఇక్కడ ట్రంప్ ఆలోచిస్తున్నటువంటి విధానంలో మేము ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము బయటికి పంపించేయాలి అనేటువంటి విధానం వాళ్ళ కంట్రీ ప్రకారము కరెక్టే అండి. ఈవెన్ మనం కూడా ఒకసారి ఆలోచించాలి. మనం ఏం చేస్తున్నాం, అక్కడ చదువుకోవడానికని వెళ్తున్నాం, కానీ అక్కడ చదువుకోవడానికి మాత్రమే అక్కడ మనకి పర్మిషన్ ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి పార్ట్ టైం జాబ్స్ అన్ని కూడా ఇండియన్స్ చేస్తున్నారు. ఒక రకంగా చూస్తే అమెరికాలో కూడా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అనేటువంటిది ఉంది. అలాగే ఈ హౌస్, కనీసం హౌస్ కూడా లేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారండి. అయితే పేదరికం కనిపిస్తుంది, అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. వీటిని కూడా అడ్రస్ చేయవలసినటువంటి అవసరం ఉందండి. అయితే మన కాంపిటీటర్స్ ఎవరైతే ఉన్నారో ఇండియా నుంచి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థానిక యువతకి ఒక కాంపిటీటర్స్ గా తయారయ్యారు. అక్కడ పార్ట్ టైం జాబ్స్ మన వాళ్ళే చేస్తున్నారు, అలాగే ఈవెన్ పర్మనెంట్ జాబ్స్ కూడా పోటీగా తయారయ్యారు. సో ఈ రెండు విషయాల్లోని ఇప్పుడు అక్కడ యువతకి వీళ్ళు మన ట్రంప్ ఒక భరోసా అనేటువంటిది ఇవ్వాలి, అలాగే కొంత మార్పు అనేటువంటిది ఇవ్వాలి. కాబట్టి ఇల్లీగల్ మైగ్రెంట్స్ ని కంట్రోల్ చేస్తామని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదండి.
Okay.
So that is his policy also his policy also that is what America first, America first అనేటువంటి నినాదం ఏదైతే ఉందో ఆ నినాదం నినాదం ప్రకారం అతను ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
పోతే నెక్స్ట్ దీని ఇంపాక్ట్ అనేటువంటిది వాణిజ్యం మీద కూడా పడేటువంటి అవకాశం ఉందండి. మన వాణిజ్యం మీద కూడా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ట్రంప్ చేస్తున్నటువంటి విధానాలు ఒక పక్కన మన ప్రపంచంలో హైలీ డెన్స్డ్ పాపులేషన్, అలాగే హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి కంట్రీస్ ఇండియా అండ్ చైనా, ఒకప్పుడు China and India, now it is India and China. That means we have highest human resources. Population కాదండి, హ్యూమన్ రిసోర్సెస్ అనేటువంటి ఎక్కువగా ఉన్నాయి. ఈ హ్యూమన్ రిసోర్సెస్ అన్ని కూడా వాళ్ళకి అవసరం. అయితే అది రైట్ వేలో అవసరం, దాన్ని రైట్ వేలో అవసరము. మన ఇండియా ఏమో బ్రెయిన్ డ్రైన్ గురవుతుంది. ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అమెరికా యొక్క డెవలప్మెంట్ కు ఉపయోగపడుతున్నారు. That process will keep continuing. Illegal migrants ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం వాళ్ళ విధానాలు ఉన్నాయండి. కాబట్టి ఈయన ఏం చేస్తున్నాడు అంటే is a basically business man. ఈయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినప్పటికీ కూడా is basically a business man. ఈ బిజినెస్ మ్యాన్ ప్రకారం ఈ కంట్రీలో ఎంత మాక్సిమం పవర్ ని, ఆ యొక్క బెనిఫిట్ ని తీసుకోవాలి అనేటువంటి చూస్తున్నాడు. ఈ విధంగా ఇతని యొక్క విధానాలు వెళ్తున్నాయండి. లాస్ట్ టైం మనం చూసినప్పుడు ట్రంప్ కొంత వ్యతిరేకతను సంపాదించుకున్నాడు. ఈవెన్ ఒక ఇన్సిడెంట్ మీకు రిమైండ్ చేస్తాను.
Sir.
ఈయన యొక్క న్యూడ్ ఆ యొక్క స్టాట్యూ ఒకటి పబ్లిక్ లో పెట్టారు. అంటే ఒక president of America president of America యొక్క న్యూడ్ స్టాట్యూ ఇక్కడ పబ్లిక్ లో పెట్టారు అంటే ట్రంప్ ఎంత వ్యతిరేకతను పొందాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ వ్యతిరేకత అంతా కూడా పోగొట్టి మళ్ళీ ఈయన మళ్ళీ రావడం, he has to sustain that he has to sustain that popularity. కాబట్టి ఆ పాత వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ పాత వ్యతిరేకత ఆయన పోగొట్టుకోవాలి. ప్రస్తుతం వచ్చినటువంటి పాజిటివిటీ అయితే ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయాలి. ఇప్పటికీ కొంతమంది ఇప్పటికీ కొంతమంది Trump పట్ల వ్యతిరేకంగా ఉన్నారండి, వాళ్ళని కూడా తన వైపు తిప్పుకోవాలి.
Okay.
ఇలాంటి డ్రాస్టిక్ మెజర్స్ తీసుకోవడం వలన హండ్రెడ్ పవర్ఫుల్ ఎగ్జిక్యూషన్స్ అనేటువంటి ఆయన చేస్తున్నాడు. Is going in that way అండి.
Yes sir.
అలాగే మన ప్రసాద్ గారు చెప్పినట్టు, సారీ నగేష్ గారు చెప్పినట్టు చాలా క్లియర్ గా, ఆ నగేష్ సార్ చెప్పినట్టు వెరీ క్లియర్ గా అండి, ఇక్కడ he has to show the difference between difference between Joe Biden and his his mark, Trump mark వెయ్యాలి అనేటువంటి చాలా క్లియర్ గా కనిపిస్తుందండి.
Nagesh గారు నగేష్ గారు sir.
అందు గురించి ఈయన యొక్క విధానాలు కాస్త దుందుడుకు చర్యలుగా ఉండొచ్చు, లేదా చాలా అగ్రెసివ్ గా ఉంటున్నాయి.
Okay
So this will continue initially for some time అండి.
okay ఓకే శ్రీనివాస్ గారు, మనం చూసాం అంటే ట్రంప్కు సంబంధించి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆయనకి బాసటగా నిలిచిన సందర్భం ఒకటి ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను. ఈ మాట ఎందుకంటున్నానంటే నిన్న ఆయన పుతిన్ని ఉద్దేశిస్తూ రష్యాని సర్వనాశనం చేశారని ఒక వ్యాఖ్య చేశారు. రెండోది, మూడో ప్రపంచ యుద్ధాన్ని నేను రానివ్వను, అడ్డుకుంటానన్నారు. నాలుగోది, ఈ అమెరికా అధ్యక్షుల్లో ట్రంప్ ఉన్నప్పుడు మాత్రం యుద్ధం అనేది లేదు అన్నది మనకి కనిపించిన పిక్చర్ ఆ టైంలో.
అవునండి,
ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ రష్యా విషయంలో, రష్యా ఉక్రెయిన్ యుద్ధం విషయంలో ట్రంప్ ఎలా వ్యవహరించవచ్చు, దానికి చెక్ పెడతారని భావించవచ్చా?
అవునండి.
పుతిన్కి సంబంధించి రష్యాను సర్వనాశనం చేశారన్న వ్యాఖ్యలను వైడర్ సెన్స్లో ఎలా చూడాలి?
ఆయన రష్యా అనేటువంటిది ఎప్పుడు కూడా ఒక కాంపిటీటర్ గానే అమెరికా భావించడం జరిగిందండి. అటువంటి సందర్భంలో సైకలాజికల్ ఇంపాక్ట్ గురి చేయడం కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటి చాలా సహజం. సో నేను చేయవలసిందంతా కూడా ఆల్రెడీ చేసేసాను, ఇంకా చేయవలసింది ఏమీ లేదు అనేటువంటిది. అదే విధంగా ఈయన చెక్ పెడతాను అనేటువంటిది ఏదైతే ఉందో, ఆ యుద్ధానికి చెక్ పెడతాను అనేటువంటిది it is actually ప్రపంచ దేశాలన్నీ కూడా కోరుకుంటున్నవే. నిజంగా కనుక ట్రంప్ ఆ విధంగా బిహేవ్ చేసి అతను అనుకున్న మాట నిలబెట్టుకుని మూడో ప్రపంచ యుద్ధం రానివ్వను, it's actually ఆయన ఇచ్చినటువంటి ఒక వాగ్దానం, దాన్ని నిలబెట్టుకుంటే గనక hundred percent it is good for the world countries.
అవును.
And at the same time America wanted to do the ఆయుధ వ్యాపారం అనేటువంటి చేయాలని కోరుకుంటుందండి అమెరికా ఎప్పుడు కూడా. సో ఇలాంటి స్ట్రగుల్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేటువంటి ఉండడం వలన ఇలాంటి countries, advanced countries, defence export countries always beneficial గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని చేస్తారా చేయరా అనేటువంటిది మనం వేచి చూడాలండి. లేకపోతే అమెరికా అనేటువంటిది వాస్తవంగా కనుక చూసుకుంటే దాని సుప్రీమసీని కాపాడుకోవడం కోసం ఎలాంటి సైకలాజికల్ వార్ఫేర్స్ అయినా సరే వాళ్ళు అడాప్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎకనామిక్ వార్ఫేర్ కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో డైరెక్ట్ కన్వెన్షనల్ వార్ఫేర్ కి వెళ్ళకపోయినప్పటికీ కూడా ఈ trade war and psychological war అనేటువంటిది ఇంటర్నేషనల్ గ్లోబల్ సినారియోలో కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. ఇది కంటిన్యూ అవుతుంటుంది కాబట్టి ఈయన చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో మనం ఎదురు చూడవలసి ఉంటుంది. We have to wait and see అండి అవన్నీ కూడా.
ఓకే శ్రీనివాస్ గారు, మనం డిబేట్ ముగించే ముందు అంటే గల్ఫ్ ఆఫ్ మెక్సికోని గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మారుస్తా, అలాగే దక్షిణ సరిహద్దులో ఎమర్జెన్సీ ప్రకటించడం, పనామా ప్రాంతాన్ని తిరిగి నేను స్వాధీనపరచుకుంటానని చెప్పటం, అంటే ఇవన్నీ అంటే ఏ విధంగా చూడాలి? అంటే బాధ్యతలు స్వీకరించిన గంటల్లోనే ఈ తరహా నిర్ణయాలు, ఆ క్షణాల్లోనే ఈ తరహా అంశాలకు సంబంధించి సెన్సిటివ్ మ్యాటర్కి సంబంధించి సంతకాలు చేయటం, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పాస్ చేయటం. శ్రీనివాస్ గారు.
యా ఇప్పుడు ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు వెనకాల అన్నిటి వెంటగా కూడా ఎకనామిక్ యాక్టివిటీ అనేటువంటిది, ఎకనామిక్ పర్స్పెక్టివ్ అనేటువంటిది బాగా కనిపిస్తుందండి.
Okay,
Basically is a business man అని చెప్పుకున్నాం కాబట్టి ఆయన ఆ పనామా కెనాల్ ఏదైతే ఉందో, పనామా కెనాల్ అనేటువంటిది దాని మీద ఆధిపత్యం సాధించడం, అలాగే గల్ఫ్ ఆఫ్ మెక్సికో ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో he wanted to have the supremacy over the maritime అండి.
అవును.
మ్యారిటైమ్ పవర్ ని ఇంప్రూవ్ చేసుకోవాలి, వాటి ద్వారా వాణిజ్యం అనేటువంటిది వీళ్ళకి అమెరికాకి ప్రయోజనం కలగాలి అనేటువంటి కనిపిస్తుందండి. అలాగే ట్రంప్ ముందు ఉన్నటువంటిది ఏంటంటే అమెరికన్ డాలర్ ఏదైతే ఉందో ఆ అమెరికన్ డాలర్ ని మరింత బలోపేతం చేయవలసి ఉంది. సో అమెరికన్ డాలర్ బలోపేతం చేయడం, అలాగే దాని సుప్రిమసీని కాపాడుకోవడం కోసం he wanted to have this Panama Canal. ప్రపంచంలో అత్యధికంగా వాణిజ్యం జరుగుతున్నది ఈ పనామా కెనాల్ వెంట.
అవును.
దీని మీద గనక ఆధిపత్యం పట్టు సాధించినట్లయితే America always economic supreme power కింద ఉంటుంది. ఇలాంటి వాటిని స్ట్రాటజిక్ గా ఆయన అంచనా వేసుకుని ఇలాంటి స్టేట్మెంట్లు అనేటువంటి ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈయన ఆల్వేస్ ట్రంప్ మాట్లాడేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే హాతీకా కానికా దాంత్ అలాగే ఔర్ దిఖానికా దాంత్ అలాగే ఒక మాట మాట్లాడతారు.
<laughs> ఓకే.
అలాగే మనం ముందుగానే అనుకున్నాం, మన నాగేష్ గారు చెప్పినప్పుడు ఆయన ఒక మాట మాట్లాడతాడు, మరొక చర్య చేస్తాడండి.
ఓకే.
ఇదంతా కూడా ఒక డిస్ట్రాక్టింగ్ టాక్టిక్స్ కింద మనం చెప్పొచ్చు.
అంటే మా మాటకి చేతకి పొంతన ఉండదు.
డిస్ట్రాక్ట్ పొంతన ఉండదండి, ఏమాత్రం కూడా పొంతన ఉండదు. అయితే ఒక మాట అంటాడు, మళ్ళీ ఆబ్వియస్లీ ఆ పెద్దన్న పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి ఇమీడియట్ గా వర్డ్ ని రిట్రీట్ చేసుకుని మళ్ళీ యాక్షన్ డిఫరెంట్ గా ఉంటుందండి.
ఓకే. రైట్.
ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన ముందున్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే మాక్సిమం ఎకనామిక్ బెనిఫిట్స్ తీసుకోవాలి, అలాగే ఎకనామిక్ సుప్రిమసీ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. మన మీద బలవంతంగా చూడండి, ఇంపోర్ట్స్ కూడా మనకి అవసరమైనటువంటి ఇంపోర్ట్స్ కాదు, అది ఏది ఎక్స్పోర్ట్ చేస్తుందో దాన్ని ఇంపోర్ట్ చేసుకునేటువంటి కంపల్షన్ మనకు సృష్టించడం, అలాగే the cheapest man power, human resources అనేటువంటి మన కంట్రీ నుంచి యూజ్ చేసుకోవడం, ఎట్ the same time మనకి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ లేకుండా మళ్ళీ మన ఆ యొక్క డీపోర్ట్ చేయబడినటువంటి పీపుల్ యొక్క ప్రెషర్ అంతా కూడా ఇండియా మీద పడడం, ఆ ఇండియాలోనే మళ్ళీ ఇక్కడ వేజెస్ కానీ లేకపోతే శాలరీస్ అనేటువంటివి తగ్గేలా చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ కింద కనిపిస్తుందండి.
అవును. Okay. Right.
ఏదేమైనప్పటికీ కూడా Trump ని మనం లాస్ట్ టైం తీసుకున్నంత ఈజీగా మనం ఈసారి తీసుకోవడానికి లేదు, చూసుకోవాలి.
Right. Okay.
ఆయన వాస్తవంలో నిజంగా మనకి ఇండియాకి మోస్ట్ ఫేవరెట్ నేషన్ కింద ఉంచుతాడా, లేకపోతే ఆయన యొక్క చర్యలు అనేటువంటివి మనకు నష్టం కలిగిస్తాయనేటువంటిది కొంచెం మనం we have to put our fingers crossed and wait and watch అండి.
Right. Right.